sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. వైశాఖ పురాణంలో పన్నెండవ అధ్యాయం కుమారస్వామి జననం. పరమశివుడు మన్మధుణ్ణి భస్మం చేసిన తర్వాత అదృశ్యుడైపోయాడు. అది చూసిన పార్వతి మూర్ఛపోయింది. తెలివి వచ్చాక ఏం చేయాలో తోచనిదైపోయింది. అప్పుడు ఆ స్థితిలో ఉన్న పార్వతిని తండ్రి హిమవంతుడు వచ్చి ఇంటికి తీసుకుపోయాడు. పార్వతి త్రిలోకనాథుడు మృత్యుంజయుడైన ఆ పరమేశ్వరుడే తనకు భర్త కావాలని కోరుకుంది. అతన్ని భర్తగా పొందాలంటే తపస్సు ఒకటే సాధనం అనుకుంది. తపస్సు చేయడానికి వెళ్తుంటే తల్లి తండ్రి మొదలైన వారు సుకుమారివైన నువ్వు తపస్సు చేయలేవంటూ నివారించబోయారు. కానీ పార్వతి ఎవరి మాట వినక తపస్సుకు బయలుదేరింది. గంగా తీరంలో ఒక మహాలింగాన్ని చేసి పెట్టుకొని ఉపవాసాలు చేస్తూ తలను జడలుగా ముడివేసుకొని కొన్ని సంవత్సరాల పాటు పార్వతి తపస్సు చేసింది. కొంతకాలం అయ్యాక శివుడు ఆమెను పరీక్షించాలనుకొని ఒక బ్రహ్మచారి వేషంతో అక్కడికి వచ్చాడు. పార్వతి శివుణ్ణి భర్తగా కోరి తపస్సు చేస్తుందని తెలుసుకొని పరిహాసం చేశాడు. శివుణ్ణి నిందించాడు. ఆయన స్వరూపాన్ని వికృతంగా వర్ణించాడు. ఎన్ని చేసినా ఆమె మనసు శివుణ్ణే కోరుకుంటుందని గ్రహించి నిజరూపంతో ప్రత్యక్షమైనాడు. ఆమె కోరిన వరాన్ని ప్రసాదించాడు. పార్వతి సంతోషించింది. శివుడు అప్పుడు సప్త మహర్షులను తలుచుకున్నాడు. వెంటనే సప్త మహర్షులు అరుంధతీదేవితో సహా శివుని ఎదుట నిలిచారు. శివుని వారిని గౌరవించి మీరు వెళ్ళి పార్వతిని నాకిచ్చి పెళ్లి చేయమని హిమవంతుణ్ణి అడిగి రమ్మన్నాడు. వారు శివుని ఆజ్ఞను శిరసావసించి తమ తేజస్సుతో దిక్కులను ప్రకాశింపజేస్తూ ఆకాశ మార్గాన హిమవంతుని రాజధాని అయిన ఓషధి ప్రస్థపురానికి వెళ్ళారు. హిమవంతుడు వారిని చూచి ఎదురు వెళ్ళి ఆహ్వానించి ఇంటిలోకి తీసుకువచ్చి పూజించాడు. వారిని పీటల మీద కూర్చోబెట్టి, మీరు నా ఇంటికి రావడం మేఘాలు లేని వర్షంలా చాలా సంతోషం కలిగించింది. నేను ధన్యుణ్ణి అయినాను. మీ వంటి మహర్షులు నా ఇంటికి రావడం నేను చేసిన తపస్సుల ఫలం. తమకు నా వల్ల కాగల పని ఏమున్నదో ఆజ్ఞాపించండి, తప్పకుండా చేస్తాను అన్నాడు. హిమవంతుడు ఋషుల మాటలు విని, మహర్షులారా, నా కుమార్తె పార్వతి శివుణ్ణి భర్తగా కోరి గంగా తీరంలో తపస్సు చేయడానికి వెళ్ళింది. పరమేశ్వరుని వివాహం చేసుకోవడం నా కుమార్తెకు ఇష్టమే అని దీన్ని బట్టి తెలుస్తుంది కదా. మాకు కూడా ఈ వివాహం ఇష్టమే. అందుచేత నేను ఆ పరమశివునితో చెప్పండి అంటూ వారికి పెళ్లి వారి మర్యాదలను చేశాడు. సప్త మహర్షులు అతన్ని దీవించి మూడు రోజుల తర్వాత నాలుగవ నాడు వివాహ ముహూర్తం అని చెప్పి బయలుదేరారు. హిమవంతుడు ఈ వివాహ మంగళ కార్యాన్ని మీ చేతుల మీదుగా నిర్వహించాలని ప్రార్థించి సెలవు తీసుకున్నాడు. సప్తర్షులు శివుని దగ్గరకు వెళ్ళి అతనికి శుభవార్తను వినిపించారు. లక్ష్మీదేవి లక్ష్మీదేవి మొదలైన దేవతా స్త్రీలు, నారాయణుడు మొదలైన దేవతలు, మునులు అందరూ శివపార్వతుల వివాహ మహోత్సవాన్ని చూడడానికి వచ్చారు. సర్వదేవతలు, దేవతా స్త్రీలు ప్రమదగణాల వెంట వస్తుండగా కళ్యాణ శివుడు తన వృషభ వాహనం ఎక్కి బయలుదేరాడు. ముందు మంగళ వాద్యాలతో, మునుల వేదస్వస్తి వచనాలతో, సమస్త పరివారంతోనూ పరమేశ్వరుడు హిమవంతుని రాజధాని అయిన ఓషధి ప్రస్థానికి వచ్చాడు. హిమవంతుడు వారిని అందరినీ సాధారణంగా ఆహ్వానించి విడుదలతో దింపి తగిన మర్యాదలు చేశాడు. శుభగ్రహ వీక్షణం కలిగిన ఒక శుభముహూర్తంలో ఉమాదేవిని శంకరునికిచ్చి వైభవంగా వివాహం జరిపించాడు. వారి కళ్యాణం లోకాలకే పెద్ద పండుగైంది. వివాహ కార్యక్రమాలు పూర్తయిన తర్వాత శంకరుడు అత్తగారింట్లో కొంతకాలం ఉండి పగటి వేళల సకల సంపదలు గల మామగారింట్లోనూ, రాత్రి వేళల సరస్సుల తీరాల్లోనూ, పూలతో కాయలతో మనోహరంగా ఉండే ఉద్యానవనాల్లోనూ, ప్రకృతి సౌందర్యంతో ప్రకాశించే పర్వతారణ్యాల్లోనూ పార్వతితో కలిసి విహరిస్తూ ఆనందంగా గడిపాడు. ఇలా కొంతకాలం గడిచింది. ఇంద్రుడి శాసనాన్ని బట్టి పూర్వకాలంలో స్త్రీ పురుషులు మొదటి సమాగమంలో ఏర్పడిన గర్భం రెండవ సమాగమంలో జారిపోయేది. అందుచేత ఒక రోజున గౌరీ శంకరులు సమాగమంలో ఏర్పడిన గర్భం కూడా మరునాటి సమాగమంలో స్రవించిపోయేది. ఈ విధంగా పార్వతికి కలిగిన గర్భం నిలవడం లేదు. పార్వతి గర్భాన శివ తేజస్సుతో పుట్టే కుమారుడు తారకాసురుని సంహరిస్తాడని ఎదురు చూసిన దేవతల ఆశలన్నీ నిరాశలైపోతున్నాయి. దేవతలు తారకాసుని వల్ల పడే బాధలకు అంతం కనిపించడం లేదు. దేవతలంతా ఒక చోట సమావేశమైనారు. పార్వతీ పరమేశ్వరులు నిత్యం దాంపత్య సుఖాభిలాషలో విహరిస్తున్నారు. పార్వతికి గర్భం నిలవడం లేదు. శివుడు పార్వతితో కలయకుండా కొన్నాళ్ళు అవరోధం కలిగించాలి. ఇందుకు అగ్నిదేవుడే సమర్థుడు అంటూ అగ్నిదేవుని పిలిచి, హవ్యవాహన, నీవు దేవతలకు ముఖం లాంటి వాడవు, అగ్నిముఖ వై దేవః అని శృతి. వీటి వల్లనే దేవతలందరూ సుఖంగా బతుకుతున్నారు. కాబట్టి నీ వారైన దేవతలకు నువ్వు ఒక ఉపకారం చేయాలి. ఉమాశంకరులు విహరించే చోటుకు వెళ్ళి వాళ్ళ సంగమానికి మధ్యలో ఆటంకం కలిగించు. అలా చేస్తేనే పార్వతీదేవికి గర్భం నిలుస్తుంది. నిన్ను చూచి పార్వతి సిగ్గుపడి దూరంగా తొలగిపోతుంది. వారికి తిరిగి సంగమం కలిగే అవకాశం లేకుండా వ్యవహారం నడుపు అంటే ఏవో వేదాంత విషయాలను ప్రస్తావించి ప్రశ్నలు వేస్తూ శివుణ్ణి పార్వతీ సంగమానికి దూరంగా ఉంచు. శివుడు నీ సందేహాలు తీరుస్తూ పార్వతికి దూరంగా ఉంటాడు. దానితో పార్వతికి గర్భం నిలుస్తుంది. కుమారుడు జన్మిస్తాడు, తారకాసురుని సంహరిస్తాడు. మనమంతా బాధల నుండి విముక్తి నొంది సుఖపడవచ్చు అని అగ్నిని ప్రార్థించారు. అగ్నిదేవుడు అంగీకరించి గౌరీశంకరులు లోకాన్ని మరిచి విహరిస్తున్న సమయంలో శివుని వీర్యం జారడానికి ముందే అక్కడ అగ్ని ప్రత్యక్షమైనాడు. పార్వతి అగ్నిని చూసి సిగ్గుపడి చాటుకు పారిపోయింది. ఈశ్వరుడు అగ్నిని చూసి కోపంతో, మా సంగమానికి మధ్యలో అవాంతరం కలిగించి మా ఆనందాన్ని పాడు చేశావు, అందువల్ల నా వీర్యాన్ని నువ్వే భరించాలి అంటూ తన వీర్యాన్ని అగ్నిలో విసర్జించాడు. అగ్ని అంతటి వాడికి కూడా శివుడి వీర్యం భరించడం కష్టమైపోయింది. దేవతల దగ్గరకు వెళ్లి విషయమంతా చెప్పాడు. దేవతలు విని శివవీర్యం లభించినందుకు సంతోషించారు. కానీ దాని నుండి కుమారుడు ఎలా జన్మిస్తాడో అర్థం కాక విచారంలో పడిపోయారు. అగ్నిలో పడ్డ శివుని వీర్యం క్రమంగా పిండంగా మారి పెరుగుతూ ఉంది. అగ్ని భయపడి దేవతలకు చెప్పాడు. వారు కూడా అగ్నికి గర్భం వస్తే అతడు ప్రసవించడం ఎలాగా అని ఆలోచిస్తుండగా బృహస్పతి వచ్చి, గంగాదేవి కూడా శివుని భార్యే కదా, అగ్ని తనలో ఉన్న శివ వీర్యాన్ని గంగలో ప్రార్థించి ఆమెలో విసర్జిస్తే సమస్య తీరిపోతుందని సలహా చెప్పాడు. దేవతలు అగ్నిని తీసుకొని గంగాదేవి వద్దకు వెళ్ళి ప్రార్థించారు. ఆమె దేవతలకు వచ్చిన సమస్యను తీర్చడానికి ఒప్పుకుంది.
అగ్నిదేవుడు గంగలో శివవీర్యాన్ని విడిచాడు. గంగాదేవి కొన్నాళ్ళు భరించింది. కానీ ఎక్కువ కాలం భరించలేకపోయింది. తన ఒడ్డున మొలిచిన రెల్లు దుంబులలో ఆ వీర్యాన్ని విడిచిపెట్టేసింది. ఆ వీర్యం ఆరు భాగాలై ఆరు రెల్లు దుబ్బులతో నిండిపోయింది. అప్పుడు బ్రహ్మదేవుడు చూచి ఆ వీర్యం అలా వృధాగా పోకూడదని దానిని ఒకటిగా చేసి కుమారుడిగా రూపొందించాలని భావించి షట్కృత్తికలను ఆరు మునికన్యలను అక్కడికి పంపించాడు. వారు వచ్చి ఆ రుద్రవీర్యమును ఒక చోట చేర్చి ఆరు ముఖాలు కలిగిన కుమారుడు ఒకడు పుట్టినాడు. వాడేడుస్తుండగా ఆ మునికన్యలు పాలిచ్చి వాడి ఆకలి తీర్చారు. కుమారుడు వారి దగ్గరే పెరుగుతున్నాడు. ఒకనాడు పార్వతీ శంకరులు వృషభ వాహనం మీద ఎక్కి శ్రీశైలానికి పోతుండగా కుమారస్వామి ఉన్న ప్రదేశానికి వచ్చేసరికి పార్వతీదేవి గుండెలు చనుబాలుతో తడిసిపోయాయి. పార్వతి ఇదేం వింత అని ఆశ్చర్యపడి ఆ విషయం పక్కనే ఉన్న తన భర్తకు చెప్పింది. అప్పుడు శివుడు ఆమెతో, పార్వతి, నీకు గుర్తుందా, మనకు వివాహమైన కొత్తలో మనం అరణ్యాల్లోనూ నదీ తీరాల్లోనూ విహరించేవాళ్ళం. ఒక రోజున మన ఇద్దరం కలిసి ఉండగా అగ్ని వచ్చి మన ఏకాంతానికి భంగం చేశాడు. అప్పుడు నువ్వు అతన్ని చూసి సిగ్గుపడి చాటుకు తప్పుకున్నావు. అప్పుడు నా తేజస్సు జారడానికి సిద్ధంగా ఉంది. అగ్ని వచ్చి మన ఏకాంతాన్ని చెడగొట్టాడని కోపంతో నా వీర్యాన్ని అగ్నిలో విడిచాను. అతడు దానిని భరించలేక దేవతల సలహా మీద గంగానదిలో వదిలిపెట్టాడు. గంగానది కూడా నా తేజస్సును భరించలేక రెల్లు పొదల్లో విడిచిపెట్టింది. ఆరు భాగాలుగా ఉన్న ఆ తేజస్సును ఒకటిగా చేశారు షట్కృత్తికులు. ఆ తేజస్సే కుమారుడిగా రూపుకట్టింది. అతడున్న చోటు ఇప్పుడు నాకిప్పుడు మనం వచ్చాము. అతడు నీకు పుత్రుడు కాబట్టి నీ స్తనాలు పాలను స్రవించాయి. నా తేజస్సు వల్ల పుట్టిన అతడు విష్ణువు అంతటి పరాక్రమవంతుడు. నువ్వు వీణ్ణి దగ్గరకు తీసుకొని రక్షించు, దీనివల్ల నీకు కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి అని చెప్పగానే పార్వతి ఆ బాలుని తీసుకొని ఒళ్ళో పెట్టుకుని తన క్షీరదారాలతో వాని ఆకలి తీర్చింది. భర్త చెప్పిన మాటలతో ఆ పిల్లవాని మీద పుత్రవాత్సల్యం పెరిగింది ఆమెకు. ఆ పిల్లవాడే కుమారస్వామి కార్తికేయుడు. పార్వతి ఆ పిల్లవానితో కైలాసానికి వెళ్ళి వానిని అల్లారు ముద్దుగా పెంచుకుంటుంది. శృతకీర్తి ప్రభు, నీకు కుమారస్వామి కథ చెప్పాను. ఈ కథను చదివిన వారు విన్నవారు పుత్ర పౌత్రాభివృద్ధిని పొంది ఆనందిస్తారు. మన్మధుని శివుని మీద బాణప్రయోగం చేసిన భస్మమైన మరుసటి జన్మలో వైశాఖ వ్రతం చేసి పూర్వం కంటే కూడా గొప్పవాడైన గొప్పవాడైన శ్రీకృష్ణుడంత వానికి కొడుకుగా జన్మించాడు. వైశాఖ వ్రతం సర్వ పాపాలను హరిస్తుంది, వైధవ్యాన్ని కలిగించదు. స్త్రీలకు భర్త లేకపోయినా పురుషులకు భార్య లేకపోయినా ఆ స్థితిని వైధవ్యం అంటారు. ఈ వ్రతం చేసిన రతీదేవి తిరిగి భర్తను సంపాదించుకుంది. మదనుడు ఈ వ్రతం చేసి తిరిగి తన రతీదేవిని పొందగలిగాడు. విశాఖుడు అంటే కుమారస్వామి. వైశాఖ వ్రతం కుమారస్వామికి కూడా ప్రీతికరం అయినదే. విష్ణుమూర్తికి కుమారస్వామికి కూడా ప్రీతికరమైనదే.
వైశాఖ మాస వ్రతం అఖండ పుణ్యఫలాలను ప్రసాదిస్తుంది. ఇతర సమయాల్లో ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని దానాలు చేసినా ఫలితం ఎంతో చెప్పలేము. కానీ వైశాఖ వ్రతం చేస్తే మాత్రం అన్ని ధర్మాలు దానాలు చేసిన పుణ్యం కలుగుతుంది. భార్యాపుత్రులతో సకల సంపదలతోనూ సుఖంగా జీవిస్తూ శ్రీహరి అనుగ్రహాన్ని పొందుతారు. జై శ్రీమన్నారాయణ.